శుభవార్త చెప్పింది. 2 లక్షల లోపు రుణమాఫీకి సంబంధించి సోమవారం మార్గదర్శకాలు విడుదల చేసింది. మరి ఈ రుణమాఫీ ఎవరికి వర్తిస్తుంది? ఎప్పటి నుంచి తీసుకున్న రుణాలను మాఫీ చేస్తారు? ప్రభుత్వ మార్గదర్శకాలు ఎలా ఉన్నాయో ఓసారి చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం పంటల రుణమాఫీకి మార్గదర్శకాలు విడుదల చేసింది. కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 13 వరకు తీసుకున్న పంట రుణాల బకాయిలకు మాత్రమే ఈ రుణమాఫీ వర్తిస్తుందని, రైతు కుటుంబంగా గుర్తించేందుకు రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటున్నట్లు తాజా మార్గదర్శకాల్లో స్పష్టం చేసింది. పంట రుణమాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ నగదు నేరుగా లబ్ధిదారుల రుణ ఖాతాల్లోనే జమయ్యేలా చర్యలు తీసుకోనుంది. ఆరోహణ క్రమంలో రుణమాఫీ సొమ్ము విడుదల చేయనున్నారు. వ్యవసాయ శాఖ సంచాలకులు, ఎన్ఐసి సంయుక్తంగా ఈ పథకం అమలు కోసం ఒక IT portal నిర్వహిస్తాయి. ఈ IT పోర్టల్లో ప్రతి రైతు కుటుంబానికి సంబంధించిన లోన్ డేటా సేకరణ, డేటా వ్యాలిడేషన్, అర్హత మొత్తాన్ని నిర్ణయించడానికి వీలుంటుంది. ఈ IT పోర్టల్లో ఆర్థిక శాఖ నిర్వహించే IFMIS పోర్టల్కి బిల్లులు సమర్పించడం, ఈ పథకానికి సంబంధించిన భాగస్వాములందరితో సమాచారాన్ని పంచుకోవడానికి, రైతులిచ్చే ఫిర్యాదుల పరిష్కారానికి మాడ్యూల్స్ ఉంటాయి. SHG, JLG, RMG, LECS రుణాలకు, రీషెడ్యూల్ చేసిన రుణాలకు మాఫీ వర్తించదు. కంపెనీలు, ఫర్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు వర్తించదు. అయితే PACS ద్వారా తీసుకున్న పంట రుణాలకు వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే PM Kisan మినహాయింపులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న డేటా ఆధారంగా అమలు చేయడం వీలైనంత వరకు పరిగణలోకి తీసుకుంటారు. ఈ పథకం కింద లబ్ధిదారులు రైతు కుటుంబాన్ని గుర్తించడానికి బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాల్లోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్లోని ఆధార్తో, PDS డేటాబేస్లోని ఆధార్తో మ్యాప్ చేయాలి. ఈ విధంగా గుర్తించిన ఒక్కో రైతు కుటుంబానికి 9 డిసెంబర్ 2023 వరకు ఉన్న రుణం నుంచి రుణమాఫీ 2 లక్షల వరకు పరిమితి వర్తిస్తుంది. అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని DBT పద్ధతిలో నేరుగా లబ్ధిదారులు రైతు రుణ ఖాతాలకు జమ చేస్తారు. PSCS విషయంలో రుణమాఫీ మొత్తాన్ని DCCB లేదా బ్యాంక్ బ్రాంచీకి విడుదల చేస్తారు. ఆ బ్యాంకు రుణమాఫీ మొత్తాన్ని PSCSలో ఉన్న రైతు ఖాతాలో జమ చేస్తారు. అయితే దీనిలో ఏమైనా సమస్యలుంటే 30 రోజుల్లో పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని వివరాలకు వెబ్ పోర్టల్ చూడాలని, లేదంటే మండల సహాయ కేంద్రాలను సంప్రదించవచ్చని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. Bureau report, Doordarshan.